Okay.
Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రూస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇంట్లో. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నానండి. మీకు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలని తెప్పిస్తాను. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ కావాలని తెప్పిస్తాను. ఇంకా ఢిల్లీలో నేను త్రీ ఫోర్ డేస్ అయితే ఉంటాను. మీకు ఎన్ని కార్ కావాలన్నా కూడా నాకైతే ఫోన్ చేయొచ్చు. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ కావాలని తెప్పిస్తాను. నేను ఇప్పుడైతే ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నాను. నేను ఒక ఫోర్ డేస్ బ్యాక్ అయితే ఈ వెహికల్ మన ఛానల్ అయితే అప్లోడ్ అయితే అప్లోడ్ చేసినాను నేను. రెండు వేల పంతొమ్మిది model Maruti Suzuki Ertiga Z D I variant ఒక ఫోర్ డేస్ బ్యాక్ మన ఛానల్ అయితే పెట్టాను. మన ఛానల్లో పెట్టిన ఒక గంటకే అన్న నాకే కం- మెదక్ నుంచి అన్న అయితే ఫోన్ చేసినారు. అన్న పేరు వచ్చేసి హమీద్ బాషా. అన్న అయితే నాకు ఫోన్ చేసినారు. ఫోన్ చేసి నాకు ఈ వెహికల్ కావాలి, నాకు నచ్చింది, ఫైనల్ రేట్ మాట్లాడని చెప్పినారు. ఫైనల్ రేట్ మాట్లాడమని చెప్పి ఒక ఇరవై వేలు అయితే అడ్వాన్స్ పంపించినారు. అన్న ఇరవై వేలు అడ్వాన్స్ పంపించిన తర్వాత నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చొని మాట్లాడడం అయితే జరిగింది. ఫస్ట్ వచ్చేసి నేను వీడియోలో చెప్పినది తొమ్మిది లక్షల తొంభై వేలు చెప్పినాము. బార్గెనింగ్ చేసి అయితే తొమ్మిది లక్షల యాభై ఐదు వేలకైతే ఫైనల్ రేట్ ఫిక్స్ అయింది. నేను అన్నకు ఫోన్ చేసినాను. అన్న వాళ్ళు తొమ్మిది లక్షల యాభై ఐదు వేలకైతే ఇస్తానని చెప్తున్నారని నేను అన్న కూడా ఫోన్ చేసినాను. అన్న ఓకే సరే నేను తీసుకుంటానని చెప్పినారు. సరేనా ఇంకొక యాభై వేలు అడ్వాన్స్ పంపించండి పంపిస్తున్నారు. ఈరోజు పేమెంట్ అయితే మొత్తం క్లియర్ అయింది. రెండు వేల పంతొమ్మిది model Maruti Suzuki Ertiga Z D I variant, first owner vehicle. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అరవై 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 ఒక్క వెయ్యి అయితే రీడింగ్ జరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. ఈ వెహికల్ నేను మెదక్ నుంచి అన్న అయితే నాకు డబ్బులు పంపిస్తున్నారు. అన్న కోసం తీసుకోవడం జరిగింది. ఈ వెహికల్ నేను అన్న వాళ్ళకి తొమ్మిది లక్షల యాభై ఐదు వేలకి అయితే ఇప్పడం జరిగిందండి. నా కమిషన్ సపరేటు, ఇక్కడ నుంచి వెళ్ళి డీజిల్ టోల్గేట్ చార్జెస్ సపరేటు. తొమ్మిది లక్షల యాభై ఐదు వేలకైతే ఇక్కడ విత్ ఎన్ఓసీతో సహా ఇప్పించినాను అన్న వాళ్ళకి నేను. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి. రెండు వేల పంతొమ్మిది model Maruti Suzuki Ertiga Z D I variant. Vehicle చాలా అంటే చాలా బాగుంది. ఫస్ట్ ఓనర్ వెహికల్, అరవై ఒక వెయ్యి తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక sixty to seventy percent tyre condition అయితే ఉంది. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు. ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు ఈ వెహికల్కి. Vehicle hundred percent genuine vehicle. ఈ వెహికల్ కోసం నాకు చాలా మంది అయితే ఫోన్ చేసినారు. ఈ రేట్కి అమ్ముడు పోయిందని చెప్పిన తర్వాత కూడా ఆరు లక్ష తొమ్మిది లక్షల డెబ్బై వేలు ఇస్తామని కూడా చాలా మంది అయితే ఫోన్ చేసినారు. కానీ ఒకసారి అడ్వాన్స్ తీసుకున్న తర్వాత ఆ విధంగా ఎవరికి ఇవ్వమండి. ఫస్ట్ ఎవరైతే మనకు అడ్వాన్స్ ఇస్తారో వాళ్ళకి ఆ వెహికల్ వాళ్ళకే ఆ వెహికల్, ఇంకా వేరే వాళ్ళకైతే ఆ వెహికల్ ఏమో ఎక్స్ట్రా అమౌంట్ ఇచ్చినా కూడా ఆ వెహికల్ అయితే ఇచ్చేది ఉండదు. ఫస్ట్ మనకు అడ్వాన్స్ ఇచ్చిన వాళ్ళు మనల్ని నమ్మి అడ్వాన్స్ ఇచ్చినారు కాబట్టి వాళ్ళ కోసం అయితే ఆ వెహికల్ తీసి పెడతాము. వేరే వాళ్ళు ఎవరు ఫోన్ చేసినా కానీ వెహికల్ అయితే అమ్ముడు పోయిందని చెప్తాము. ఈ వెహికల్ అయితే ఇప్పుడు ప్రజెంట్ నేను డెలివరీ తీసుకొని కంటైనర్ ద్వారా అయితే పంపిస్తున్నాను. ఈ వెహికల్ హైదరాబాద్ వరకు కంటైనర్లో అయితే వెళ్తుంది. అన్న వాళ్ళు మెదక్ నుంచి వచ్చి హైదరాబాద్లో అయితే రిసీవ్ అయితే చేసుకుంటారు. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. ఈ వెహికల్ నేను అన్న వాళ్ళకు తొమ్మిది లక్షల యాభై ఐదు వేలకైతే ఇప్పడం జరిగిందండి. ఇప్పుడైతే వెహికల్ ప్రజెంట్ కంటైనర్ ద్వారా అయితే బయ- కంటైనర్ ద్వారా అయితే బయ- బయలుదేరుతుంది వెహికల్ ఇది. నేను ఇటువంటి వెహికల్ చాలా వెహికల్స్ అయితే మన మన ఛానల్ అయితే యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేస్తాను. మంచి మంచి వెహికల్ చూసి నేను అయితే అప్లోడ్ చేస్తాను. మీకు ఎవరికైనా వెహికల్స్ కావాలనుకునే వారు నేను అప్లోడ్ చేసిన వీడియోస్ కాకుండా, నేను అప్లోడ్ చేసిన వెహికల్స్ కాకుండా మీకు ఫర్దర్గా ఏదే వేరే వెహికల్ ఏదైనా కావాలనుకున్నా కూడా నాకు అడ్వాన్స్ పంపించినట్లయితే నేను మంచి మంచి వెహికల్స్ అయితే చూపిస్తాను. మీకు ఇటువంటి వెహికల్స్ ఎవరికైనా కావాలి అంటే కింద టైటిల్ నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి.
ఇంకా మంచి మంచి వెహికల్స్ తెప్పిస్తాము. మేము ఫస్ట్ వీడియో చేసినా కాబట్టి ఈ వెహికల్ మరొకసారి చిన్న షార్ట్ వీడియో అయితే చూపిస్తున్నాను మీకు. మొత్తం ఒకసారి వెహికల్ అయితే చూడండి. బరాబర్ ఒకసారి చూడొచ్చండి. Total original vehicle Maruti Suzuki Ertiga Z D I variant. చాలా అంటే చాలా బాగుందండి వెహికల్. టైర్ కండిషన్ కూడా చూపిస్తాను. టైర్ కండిషన్ చూడొచ్చండి. టైర్ కండిషన్ కూడా చూడొచ్చు. ఇంకా మీకు చీకట్లో ఉంది ఉంది కాబట్టి టైర్ కండిషన్ అయితే సరిగ్గా కనపడడం లేదు. ఒకసారి చూడొచ్చండి. నాలుగు విండోస్, ఫోర్ విండోస్ వస్తాయి. Power steering, central locking system మొత్తం అయితే అవైలబుల్గా ఉంటుంది వెహికల్కి. రీడింగ్ చూసుకోవచ్చు, అరవై తొమ్మిది వేలు తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్. చాలా అంటే చాలా బాగుందండి. Complete music system, auto climate control A C ఉంటుంది వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే అవైలబుల్గా అయితే ఉంటాయి వెహికల్కి. వెహికల్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ వెహికల్ అండి. చూడొచ్చు, సీట్ కవర్లు కూడా కంపెనీ సీట్ కవర్లే ఉన్నాయి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూపిస్తాను మీకు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూడొచ్చు. చూడొచ్చు, టైర్ కండిషన్ ఇక్కడ ఏదైనా నీట్గా కనబడుతుంది. చాలా అంటే చాలా బాగుంది బండి. ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. డిక్కీ స్పేస్ కూడా చాలా పెద్దగా వస్తుందండి. న్యూ షేప్ మోడల్ ఎర్టిగాకి. ఒకసారి చూడొచ్చండి. జాక్, జాక్ రాడ్, పానా ఇవన్నీ కూడా వెహికల్ అయితే ఉన్నాయి. చూపిస్తున్నాను మీకు. వెహికల్ అయితే hundred percent original vehicle.
Hello.
Okay friends, మీరు వెహికల్ మొత్తం మీద చూస్తున్నారు కదా. రెండు వేల పంతొమ్మిది model Maruti Suzuki Ertiga Z D I variant vehicle చాలా అంటే చాలా బాగుంది. ఈ వెహికల్ నేను తొమ్మిది లక్షల యాభై వేలకైతే ఖమ్మం నుంచి అన్న అమౌంట్ పంపిస్తే వాళ్ళ కోసం అయితే తీసుకొని ఇప్పుడు కంటైనర్ ద్వారా అయితే పంపిస్తున్నాను. మీకు ఇటువంటి వెహికల్స్ ఎవరికైనా కావాలి అంటే కింద టైటిల్ నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియోస్ చూస్తూ ఉండండి. మంచి మంచి వెహికల్స్ అయితే నేను యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేస్తాను. మంచి మంచి వెహికల్స్ అయితే అప్లోడ్ చేస్తాను. మీరు మన వీడియోస్ అయితే చూస్తూ ఉండండి. ఇటువంటి వెహికల్స్ ఎవరైనా కావాలంటే నాకైతే ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.
हाँ हाँ, उसको भेज देता हूँ।